Hello food lovers, welcome to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఫ్రెండ్స్, ఒక అరకప్పు పచ్చిశనగపప్పుతో ఒక కప్పు బియ్యం పిండితో చాలా కమ్మగా కారం కారంగా క్రిస్పీ క్రిస్పీ అప్పడాలు చేసుకోవచ్చండి. ఆ ప్రాసెస్ అంతా క్లియర్గా చూడాలి అంటే ఛానల్ని ఓపెన్ చేసి వీడియో చూడండి. అలాగే రిలేటెడ్ వీడియోలో కూడా ఈ చెక్కలకి సంబంధించిన లింక్ అనేది ఉంటుంది, ఓపెన్ చేసి చూడండి. బియ్యపిండి అప్పడాలు చాలా టేస్టీగా ఉంటాయి, అప్పటికప్పుడే చేసుకోవచ్చండి. ఆ ప్రాసెస్ అంతా ఛానల్లోకి వెళ్ళి చూడండి. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ డైలీ మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తాయి. ఏ రోజు రెసిపీ ఆ రోజు ఓపెన్ చేసి చూడండి. వాటిలో మీకు నచ్చిన రెసిపీని కుక్ చేసి ఫ్యామిలీకి సర్వ్ చేయండి. రెసిపీస్ అన్నీ కూడా అన్నీ మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చూపిస్తాను. మీ అందరికీ కూడా అవి నచ్చేలా ఉంటే ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.